మీరు బిగ్ పెట్టారు లేదు ఓన్ అండ్ సంజన గారు నాతో అడిగిన మీ డిజైనర్ ఎవరు మీ స్టైలిస్ట్ ఎవరు అసలు నా దగ్గర బికాస్ బాంబే నుంచి ఇక్కడ స్టైలిస్ట్ కి కోఆర్డినేషన్ చేయాల్సి ఉంటే చాలా కష్టం బికాస్ మెజర్మెంట్స్ అన్ని కోఆర్డినేట్ చేయాలి చాలా కష్టం సో నేను నా కాస్ట్యూమ్స్ పంపించే లైక్ ఐ గాట్ ఆల్ మై కాస్ట్యూమ్స్ సో అన్ని వీకెండ్ కాస్ట్యూమ్స్ డైలీ కాస్ట్యూమ్స్ అది నాది పర్సనల్ ఏ ఓకే నథింగ్ ఐ బాట్ నథింగ్ నో టోటల్లీ కూడా హా అండ్ బిగ్ బాస్ నుంచి బైటిక్ వచ్చినప్పుడు ఎంత ఎంత క్యాష్ వచ్చింది అయ్యోని బిగ్ బాస్ బట్ yes బిగ్ బాస్ లో ఏ ఫుడ్ బాగా ఎంజాయ్ చేశారు మీరు ఐటీ టీ టీ డి గారు టీ అండ్ ఈవెన్ ఆమ్లెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు డిమోన్ గారు అండ్ దివ్య గారు కి అన్ని కాఠీరో లేదంటే పులిహోరే ఎవ్రీథింగ్ నాకు ఇంకోటి బిగ్ బాస్ లో చాలా మంది మాయిస్చరైర్స్ అవి చాలా మంది బాయ్స్ కూడా రాసుకుంటుంటారు రాసుకుంటుంటారు అంతకని మేము ఉంటది దే విల్ నాట్ గో ఫర్ సన్ బయటకెళ్ళారు ట్యాన్ గారు ఫేస్ ప్యాక్ లు పెట్టుకొని మమ్మల్ని తప్పుతున్నారు అక్కడ కానీ టైం ఉంది కదా సో గర్ల్స్ కూడా గర్ల్స్ చేస్తే అది ఇదేంటి ఓ యు డోట్ నోర్టాడు ఓకే మీరు కూడా కలర్ వేసుకుంటారు సంజారా ఎందుకు కావాలి ఓకే మీరు ఇంటికెళ్ళిన బయటికి వచ్చేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు అంటే ఒక బాండ్ బాండ్ని లేదు లేదు ఐ మిస్ ఇప్పుడు కూడా మెంటలీ ఐమ్ బాడీ మైండ్ చాలా మిస్ చేస్తున్నాను స్పెషల్లీ షటి అన్న మార్నింగ్ కూడా హాట్ వాటర్ తాగితే ఐ ఫస్ట్ థింగ్ ఐ థింక్ ఆఫ్ హిమ్ షటి అన్న అండ్ సందర్ గారు ఇద్దరికి చాలా మిస్ చేస్తున్నాను బట్

సంజన గారు ఎక్కువ స్టార్టింగ్ ప్రాబ్లమ్ అయింది సో ఇమాన్యుల్ గారు కూడా నాతో కొంచెం మాట్లాడుతున్నారు తనుజా కూడా రితు ఏను తనుజా ఋతు బికేమ్ ఫ్రెండ్స్ ఎవరు లేదు సో నేను మోస్ట్లీ ఓనర్స్ తోనే మాట్లాడుతున్నారు సారీ ఫస్ట్ వీళ్ళు ఇద్దరు గై గై ఎవరైతే కదా ప్రియా అండ్ బట్ టు మీ దేవర్ నైస్ ఈవెన్ నామినేషన్స్ లో నాకు నామినేట్ చేశారు ప్రియా చెప్పింది అదే మీరు షాంపూ కండిషన్ మిస్ చేశారు అది నాకు నచ్చలే సో ప్లీజ్ డోంట్ మైండ్ ఐఎమ్ సారీ యూర్ నైస్ పర్సన్ బట్ ఐఎమ్ నామినేటింగ్ కానీ నామినేషన్ చేసేటప్పుడు నాకు చేయకండి నన్ను చేయండి అని ఏమైనా చెప్పుకుంటారా హౌస్ లో లేదు బికాస్ చేయాలి కదా కిసికోతో కర్నా ఎవ్రీ వన్ హ్యాస్ టు నామినేషన్ నా ఛాన్స్ కూడా విల్ కమ్ సో ఇప్పుడు ఎలా చెప్తే చాలా కష్టం సో ఎవ్రీ వన్ ఐ వాజ్ ఓపెన్ సరే కన్నా హే కరు సో నాకు అది ఫస్ట్ నామినేషన్స్ లో ఐ థింక్ నాకు నామినేట్ చేశారు నేను మళ్ళీ డిమోన్ కి నామినేట్ సో రివెంజ్ నామినేషన్ అయ్యో రితు కూడా నాకు నామినేట్ చేసింది I uh -huh. did not nominate her. Uh, Priya नाको nominate चाहिए। I did not nominate her. Tanuja नाको nominate चाहिए नहीं। But Tanuja नाको चाला feel आयेंगे, because I have no problems with Tanuja. Hmm. While yes. she was my bedmate कदा। नाको असलो problem है ले And I told Tanuja, मेरो नाको nominate चाहिए नहीं। नाको अदे problem ले दो। ये देना any reason, because reasons इकड़ा कावाले। And everyone is a good person. Nobody is like yes. black. సో నామినేట్ చేయండి బట్ మీరు ఎలా నామినేట్ చేస్తే అదే ఇంపార్టెంట్ మీరు చేయండి ఇలా చేస్తే ఐ విల్ అప్ సో లో ఫస్ట్ నామినేషన్స్ లో తనూజా వాజ్ నాట్ ఆన్ మై లిస్ట్ బట్ బికాస్ షీ నామినేటెడ్ మీ లైక్ దాట్ అయ్యో ఎంత కోపమా నేను ఏం చేయాలి లైక్ వాట్ ఎవర్ డన్ సో ఇప్పుడు లేదు అసలు లేదు చాలా షాకింగ్ ఇప్పుడు కూడా ఐ కాంట్ బిలీవ్ బట్ ఐ ఆల్సో అందరి చాలా మంది నాకు అడిగారు కి ఫేరా అన్ఫేర్ అదే టాస్క్ పెట్టారు హేనా సో టాస్క్

ఇంకొకటి కూడా ఫ్లోరా గారికి కూడా ఓట్లు బాగా పడ్డాయి బట్ బయటికి పంపించారు శ్రీజా గారికి కూడా బాగా ఓట్లు పడ్డాయి బయటికి పంపించారు దీని మీద మీరు ఏమంటారు అంటే శ్రీజా గారి అండ్ ఫ్లోరా ఫ్లోరా గారిది ఏంటంటే కొంచెం సైలెంట్ గా ఉంటుందని బిగ్ బాస్ బయటికి పంపించచ్చు అనుకుంటున్నారు బట్ ఓట్స్ వైజ్ అయితే గుడ్ శ్రీజ కూడా గుడ్ బట్ ఇద్దరికి అన్ఫేరే జరిగింది అని అంటున్నారు దీనికి ఏమంటారు

మేబీ బట్ అది కూడా పోతుంది సో ఐ వాజ్ ప్రిపేర్డ్ ఎవ్రీ వీకెండ్ ఐ వాజ్ ప్రిపేర్ కి తెలీదు లాంగ్వేజ్ బ్యారీర్ ఉంది సో ఎప్పుడు నా లాస్ట్ అయితే ఐ డోంట్ నో బట్ ఫిఫ్త్ వీక్ వచ్చినప్పుడు కూడా ఫిఫ్త్ లేదంటే సిక్స్త్ వీక్ నేను ఐ విల్ బి గోయింగ్ ఐ వాజ్ వెరీ షూర్ బికాస్ ఫిఫ్త్ సిక్స్త్ వీక్ లో ఓన్లీ స్ట్రాంగ్ ప్లేయర్స్ అదే స్ట్రాంగెస్ట్ హనా సో ఓవరాల్ గా హౌస్ మేట్స్ గురించి అడుగుతా రాపిడ్ ఫైర్ ఓకేనా భరణి కుటుంబం ఇది కుటుంబం ఫేక్ పర్సన్ ఫేక్ పర్సన్ ఓకే తనుజ గారు యాక్టర్ యువర్ సంజన స్వీట్ హార్ట్ ఇమానియల్ బ్యూటిఫుల్ సోల్ ఓకే రీతు చౌదరి అయ్యో స్ట్రాంగ్ లైక్ సంజన గారు ఒకవేళ చెప్పింది షీఈ్ అ మ్యాన్ लाइक शी इज इक्वल टू थ्री मेन डेमोन डेमोन फास्ट कल्याण स्वीट पर्सन स्वीट पर्सन ओके मन इधर हरीश गार जेंटलमैन सुमन शेट्टी गारु जेंटलमैन सुमन शेट्टी गारु जेंटलमैन ओके राम राठौड़ राम राठौड़ सुपर सिंगर సూపర్ సింగర్ పాటలు మార్తుంటాడా కదా హి డోంట్ హ్యాంగ్ చేసి స్నానం ఫుల్ గారు ఎక్సలెంట్ కుక్ గేమ్ లో కొంచెం గేమ్ ఫుల్ బర్ని అండ్ అది చూడడానికి ఇట్స్ నాట్ ఈవెన్ లుకింగ్ గుడ్